మీరు చూస్తున్నది నందిగామ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్లో హౌసెస్. కరెక్ట్గా ఇక్కడ నుండి మనం వాకబుల్ డిస్టెన్స్లోనే వెంచర్ ఉంది. సరౌండింగ్స్లో హౌసెస్, టెంపుల్ ముందు హౌసెస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు వెంచర్లోకి వచ్చాం. వెంచర్కి కొంచెం డిస్టెన్స్లోనే హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. సో ఇంకా విషయానికి వస్తే మనం కూడా ready to construct చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనం ఒక్కలే ఉన్నాము అని కాకుండా మనకి చుట్టుపక్కల మనకి సెక్యూరిటీ అనేది ఉంటుంది. రీసేల్ కూడా అప్రిషియేషన్ వాల్యూ ఉంటుంది. ఎప్పుడైతే జనసంచారం ఉన్న చోట మనం ప్లాట్ తీసుకున్నామో రేపు వేరే వాళ్ళు కొనాలన్నా సరే అది ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇంకా వెంచర్లో వచ్చి 30 feet roads, చుట్టుపక్కల మనకి కరెంట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. మనకి వెంచర్ నుంచి నియర్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాండ్ ఉంది. కరెక్ట్గా మనకి 1 కిలోమీటర్స్లోనే మనం మెయిన్ రోడ్ ఎక్కేస్తాము. అంటే నందిగామ సెంటర్లోకి వెళ్ళిపోతాము. మెయిన్ రోడ్ అంటే నందిగామ సెంటర్ అండి. మరింత సమాచారం కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you so much to all.